ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇల్లు 3 సెంట్లు నిర్మించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి అక్షరాల 9.5 లక్ష, 9,50,000 రూపాయల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టేసాం 3 సెంట్ల స్థలంలో. దీనికి సంబంధించి ఈరోజు ఫుల్ రివ్యూ అయితే ఇస్తాను చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా క్లారిటీ వస్తుంది. ఇంకా కంప్లీట్ చేయలేదు, కంప్లీట్ అవ్వాల్సి అయితే ఉంది. లింటర్ లెవెల్ కట్టేసి ఆపేసాం అనమాట. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ ఇంటికి సంబంధించిన వర్క్ అయితే నిన్న అయిపోయింది. ఈరోజు ఈ ఇల్లు కంప్లీట్ చేసేందుకు వచ్చాం అనమాట. ఎట్లయినా కానీ మేము కట్టుబడి మొదలు పెట్టామంటే ఆల్మోస్ట్ 10 డేస్లో కంప్లీట్గా అయిపోతుంది. ఏదైనా కానీ నీట్గా కడతాం, ఎక్కడ కూడా హడావిడి పడి ఇంటిని నాశనం చేసే పనులు అయితే అసలు చెయ్యం కూడా చెయ్యం. మా వర్క్ యొక్క పాలసీ అయితే అలా ఉంటుంది. ఇంకొకటి మెయిన్ డోర్ ఒక్కటే ఇది టేక్తో పెట్టడం జరిగింది, ఒరిజినల్ టేక్ అది. మిగతా అన్ని ప్లాస్టిక్ డోర్లు అయితే ఇవ్వడం జరిగింది, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనమాట, ఒరిజినల్ టేక్ అండి ఇది. మెయిన్ గుమ్మం అయితే ఇది ఎదురు చిన్న పంచ లాంటిది. అక్కడి నుంచి ఏడకి 9 అడుగులు ఉంటుంది, అక్కడి నుంచి ఏడకి 14 అడుగులు అయితే ఉంటుంది. మెట్లు కూడా ఎక్కేందుకు ఫ్రీగా ఉండాలి, అందుకోసం కొంచెం లెంత్ ఎక్కువ పెట్టాం. అగో ఆ చివరి నుంచి ఈ చివరికి 13 అడుగులు అయితే ఉంటుందన్నమాట. సరిపోతాయి, ఈజీగా ఉంటుంది ఎక్కేందుకు, బ్రహ్మాండంగా ఉంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి వీటి యొక్క గదులు ఎంత, వాటి సైజ్ ఎలా ఉంటుంది నేను క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది పంచ కాబట్టి జస్ట్ 3 అడుగులు గోడ కట్టి వదిలేసాం. ఇక్కడ మొత్తం గ్రిల్స్ అయితే వస్తుంది, దర్వాజా లెవెల్. లోపలికి వెళ్తే మీరు ఇటుకల క్వాలిటీ చూడొచ్చు, ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. కణ కణ అని సౌండ్ వస్తాయి, డొల్ల సౌండ్ అనేది రాదు. వీటిని ఇసిరిసిరేసినా కూడా పగలటం అసాధ్యం. మేము వాడే క్వాలిటీ అలా ఉంటుంది. ఇటుకనే కాదు ఏదైనా సరే, సిమెంట్ కానీ, సిమెంట్ చాలామంది ఏం చేస్తారు, చాలా తక్కువ వాడతారు. సో గదిలో వచ్చేసి అక్కడి నుంచి ఇక్కడికి 14 అడుగులు, ఇక్కడి నుంచి ఇక్కడికి 13 అడుగులు అయితే ఉంటుంది. ఈ హాల్ అనమాట ఇది మెయిన్. కొంచెం ముందుకెళ్తే అది డైనింగ్ హాల్ అనమాట. అది డైనింగ్ హాలు. అట్లా లోపలికి వెళ్తే అటు కిచెన్ అయితే ఉంటుంది. అది పక్కన పెట్టేసి కొంచెం ముందుకెళ్ళి ఎడం చేతి పక్కగా తిరిగారంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట, బిగ్ సైజ్ బెడ్రూమ్. పైన స్లాబ్ వేస్తే మీకు ఇంకా క్లియర్ కనిపించేది, బాగుంటుంది. ఇంకా వేయలేదు కాబట్టి మీకు చిన్నదిలా కనిపిస్తూ ఉంటుంది. వీటి మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయంటే అక్కడి నుంచి ఇక్కడికి 10 అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి 14 అడుగులు అయితే ఉంటుంది. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చాను, బిగ్ సైజ్ బాత్రూమ్ ఇది. ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి 4 బై 10 ఉంటుంది బాత్రూమ్. కొంచెం ముందుకెళ్ళారంటే మీకు మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి ఎడం చేతి పక్క తిరిగితే చిల్డ్రన్ బెడ్రూమ్ కనిపిస్తుంది. ఇది మోయినమైన బెడ్రూమ్ అనమాట. మరీ తీసేసేంత బెడ్రూమ్ అయితే కాదు. అక్కడి నుంచి ఇక్కడికి 8 అడుగులు ఉంటుంది, అలాగే అక్కడి నుంచి ఇక్కడికి 12 అడుగులు అయితే ఉంటుంది. ఇది డోర్లు చూసుకోవచ్చు, మొత్తం ప్లాస్టిక్ ఇవన్నీ. మెయిన్ గుమ్మం ఒక్కటి తప్పనిచ్చి మిగతా అన్ని ప్లాస్టికే పెట్టేసాం. కిటికీలు కూడా ప్లాస్టికే వస్తాయి, అవి తర్వాత ఫిట్ చేసుకుంటాం. చూడొచ్చు, అన్నీ ప్లాస్టిక్ డోర్లు అనమాట. ఇక్కడ చెదలు ఎక్కువగా పడతా ఉంటాయి, అందుకోసమే వీళ్ళు మెయిన్ ఎక్కువగా ప్లాస్టిక్ అయితే వాడటం జరిగింది. మెయిన్ గుమ్మం ఒకటే అది పెట్టమన్నారు.
సో కొంచెం ముందుకు వెళ్తే ఇది కిచెన్ అనమాట. ఓపెన్ కిచెన్ అయితే కాదు, క్లోజ్ అయ్యే ఉంటుంది. పైన చూడండి బల్లాలు కూడా పోసేసాము, వీళ్ళకి బరువున సామాన్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అక్కడి నుంచి ఎడికి 8 అడుగులు ఉంటుంది, అక్కడి నుంచి ఎడికి 12 అడుగులు అయితే ఉంటుంది. పైన ఈ స్టీల్ బిందెలు, ఇత్తడి బిందెలు ఉంటాయి కదా పల్లెటూరులో, బరువు ఆపాలి కాబట్టి అవన్నీ పైన పెట్టేసుకుంటూ ఉంటారు. యా, ఇది వచ్చేసి మొత్తం డైనింగ్ హాల్ అండి. కొంచెం ముందుకెళ్తే ఇది ఖాళీ స్థలం వదిలేశాను ప్రహరీ గోడ కట్టేందుకు. ఒక దగ్గర దగ్గర 8 అడుగులు అయితే ఖాళీ స్థలం ఉంటుంది. మీరు చూడొచ్చు, ప్రహరీ గోడ కట్టేందుకు మొత్తం బియ్యం కూడా పోసేసాం. కింద గ్రానైట్ గోడ కట్టి పైన బియ్యం వేసాం, దాని మీద గోడ వస్తుంది. ఇటు కూడా కింద గుంత బారుకు తవ్వేసి గ్రానైట్ గోడ కట్టి దాని మీద బియ్యం వేసి మళ్ళీ దాని మీద కాంపౌండ్ వాళ్ళు కడతాము. ఇంకొద్ది రోజుల్లో లెంటల్లో ఇది లెంటల్ లెవెల్ అయిపోయింది. పూర్తిగా పై వరకు కట్టేసి పైన స్లాబ్ వేస్తాం. అలా చేస్తేనే బలంగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.